ఇదే నీ ఆఖరి రోజు.
అనగనగా చంద్రాపురం అనే గ్రామం ఉండేది. ఒకరోజు ఆ ఊరి సర్పంచ్ కొంతమంది ఊరి పెద్దలతో మాట్లాడుతుంటాడు.
ఏంటి సర్పంచ్ గారు అర్జెంటుగా రమ్మని కబురు పెట్టారు? ఏం లేదు సత్తయ్య, మన ఊర్లో కొత్తగా పంచాయతీ భవనం కట్టడానికి సర్కారు వారు నిధులు కేటాయించారు కదా, దానికోసం మాట్లాడడానికి పిలిచాను. మంచి విషయమే సర్పంచ్ గారు. మరి ఇంతకీ ఆ భవనం ఎక్కడ కట్టబోతున్నారు? అదే సరైన స్థలం కోసం చూస్తున్నా, ఎందుకంటే అందరికీ అనుకూలంగా ఉండాలి కదా
అని సర్పంచ్ ఊరి పెద్దలతో కలిసి ఆలోచిస్తుంటాడు. ఇక అందరూ తమకు తోచిన విషయాలు చెబుతుంటే సర్పంచ్కు ఒక ఆలోచన వస్తుంది. అప్పుడు ఆ విషయాన్ని వారందరితో పంచుకుంటూ,
ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే మన మల్లిగాడి ఇల్లు దాటిన తర్వాత ఒక స్థలం ఖాళీగా ఉంది, అక్కడ భవనం కడితే బాగుంటుందని నా ఆలోచన. ఏమంటారు మీరు? బానే ఉంటుంది సర్పంచ్ గారు. మరి అక్కడున్న చెట్ల సంగతి ఏమిటి? అవి బలమైన చెట్లు కదా వీరయ్య, వాటిని నరికించి ఏదో పనికి ఉపయోగించవచ్చు.
అలా వారంతా మాట్లాడుకుని మరుసటి రోజు క్రేన్ సాయంతో అక్కడున్న చెట్లు పడగొట్టడం మొదలు పెడతారు. అలా అక్కడున్న చాలా చెట్లు నరికిన తర్వాత ఆ ఊరి పెద్దయిన సత్తయ్య ప్రజలతో,
అందరూ ఒకసారి నా మాట వినండి. ఎలాగో కొద్ది రోజుల్లో పండగ రాబోతుంది కాబట్టి సర్పంచ్ గారు ఈ కలపతో ప్రతి ఇంటికి పాత తలుపులు తీసేసి కొత్త తలుపులు చేయించాలి అనుకుంటున్నారు. దానికి మీరేమంటారు?
మంచిదే కదా, మా అందరికీ మీరు చెప్పిన దానికి సమ్మతమే. కాకపోతే ఈ తలుపులు తయారు చేసేది ఎవరు?
ఇక దానికోసం అదే ఊర్లో ఉంటున్న రమణకు పని అప్పగించాలి అనుకుంటారు. అలా సత్తయ్య సాయంకాలానికి బండి మీద కలప తీసుకుని రమణ ఇంటికి వెళ్తాడు. అప్పుడు అతడితో విషయం చెప్పి 2 రోజుల్లో తలుపులు తయారు చేయాలని కోరుతాడు. అయితే ఒక్కసారిగా ఇంత పెద్ద పని దొరికినందుకు రమణ సంతోషపడుతూ,
అలాగేనయ్యా, ఏ పొరపాటు జరగకుండా త్వరగా పని పూర్తి చేస్తాను. నాకు తెలుసు రమణ, ఇక్కడ చుట్టుపక్కల్లో నువ్వే మంచి వడ్రంగివి. ఇవిగో డబ్బులు, ఇక పని మొదలుపెట్టు.
అని సత్తయ్య రమణకు కొంత సొమ్ము ఇచ్చి అక్కడ నుండి బయలుదేరుతాడు. ఇక రమణ తన ఇంటి పక్కనే ఉన్న పాకలో తలుపులు తయారు చేయడం మొదలు పెడతాడు. అలా రాత్రి మొత్తం పనిచేసి విశ్రాంతి తీసుకోవాలని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అయితే అతడు వెళ్ళిపోయిన కొద్ది సమయం తరువాత తయారు చేయబడి ఉన్న తలుపుల నుండి రక్తం ధారలాగా కారుతుంది. ఆ సమయంలో అక్కడుండే ఎలుకలు బయటకు పారిపోతాయి. అలానే బయట గట్టిగా గాలి వీస్తూ ఒక్కసారిగా వాతావరణం మారుతుంది.
మరుసటి రోజు తెల్లవారగానే రమణ యథావిధిగా పనిచేసుకుంటూ ఉంటాడు. అయితే ఆ సమయంలో అక్కడికి అతడి భార్య వస్తుంది. ఏంటి ఇంత త్వరగా నిద్రలేచారు?
ఇదిగో చూస్తున్నావు కదా, రేపటికి పని మొత్తం పూర్తి చేయాలి.
అలా ఆమె కాసేపు భర్తతో మాట్లాడిన తరువాత అక్కడ నేల మీద ఎర్రటి రంగును గమనించి కంగారు పడుతుంది. ఏవండి, ఈ ఎర్ర రంగు ఏంటి?
ఏమో నాకు కూడా తెలీదు, నువ్వు వెళ్ళి నేను చూసుకుంటా
అని రమణ చెప్పడంతో ఆమె అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు సర్పంచ్ భవనం కోసం భూమి పూజ చేయిస్తాడు. అలా రోజంతా రమణ కష్టపడి పని పూర్తి చేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. రమణ వెళ్ళిన కొద్ది సమయం తర్వాత నేల మీదున్న రథం ఒక దగ్గరకు చేరుకుని దాని నుండి దయ్యంగా మారుతుంది. అప్పుడు దెయ్యం గట్టిగా నవ్వుకుని పాక నుండి బయటకు వస్తుంది. అయితే అక్కడ వీధిలో ఎవరూ ఉండరు. అప్పుడు దెయ్యానికి ఇంట్లో నుండి మాటలు వినిపించడంతో కిటికీ నుండి రమణ వాళ్ళని చూస్తూ
అసలు మీరు ఏం తప్పు చేశారో మీకు తెలియడం లేదు. మీ అందరికీ సరైన శిక్ష నేను విధిస్తా, ఎదురు చూస్తూ ఉండండి. <laughs>
అని దెయ్యం అక్కడ నుండి మాయమైపోతుంది. ఇక మరుసటి రోజు రమణ తలుపులన్నీ సత్తయ్యకు అప్పగిస్తాడు. ఆ తర్వాత సత్తయ్య వాటిని తీసుకుని ఊర్లో ఉన్న ప్రతి ఇంటికి బిగిస్తూ ఉంటారు. అదంతా కూడా సర్పంచ్ దగ్గరుండి చూసుకుంటాడు.
సర్పంచ్ గారు, మన రమణ తలుపులు చాలా చక్కగా తయారు చేశాడు కదా. అవును సత్తయ్య, అలానే ఇంకొద్ది రోజుల్లో భవనం పనులు కూడా మొదలు కాబోతున్నాయి. ఇక మన ఊరికి మంచి రోజులు వస్తున్నాయి.
అలా ఊర్లో అందరి ఇళ్లకు తలుపులు బిగించడం జరుగుతుంది. దాంతో ప్రజలందరూ సంతోషపడతారు. ఇక అదే రోజు రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత భూమి పూజ జరిగిన చోట దెయ్యం ప్రత్యక్షమవుతుంది. అప్పుడు దెయ్యం కోపంగా ఊర్లోకి వెళ్ళి అక్కడున్న కొత్త తలుపులను చూస్తూ
మీరంతా ఇలా ప్రశాంతంగా పడుకుంటే నాకు నచ్చలేదు. మీ అందరి పని పడతా
అని ఆ దెయ్యం ప్రతి ఇంటి తలుపు మీద తన చేతి గోర్లతో వరుసగా అంకెలు రాసుకుంటూ వెళ్తుంది. అలా మొత్తం అన్ని తలుపుల మీద అంకెలు రాసిన తర్వాత దెయ్యం అక్కడ నుండి మాయమైపోతుంది. అయితే తర్వాత రోజు ఊర్లో అందరూ తమ తలుపుల మీద అంకెలు చూసి ఆశ్చర్యపోతారు. అసలు ఈ పని చేసింది ఎవరని అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలానే కొంతమంది ఏదో చెడుకు సంకేతంలా ఉందని కంగారు పడతారు. అయితే అదే ఊర్లో ఉన్న సుజాత తన భర్త రవితో ఇలా మాట్లాడుతుంటుంది. శుభమా అంటూ కొత్త తలుపులు పెట్టుంటే ఇలా ఎవరు చేశారు?
అదే అర్థం కావట్లేదు సుజాత, అసలు ఆ అంకెలు వెనక అర్థమేంటో తెలియటం లేదు.
అవునండి, మన ఇంటి తలుపు మీద 1 అని రాసి ఉంది. మరి ఏం జరగబోతుందో
ఎందుకు ఆ ఆలోచన? ఎవడో పిచ్చోడు చేసిన పనై ఉంటుంది. సర్లే గాని ఈరోజు పని నుండి రావడానికి ఆలస్యం అవుతుంది కాబట్టి నువ్వు తినేసి పడుకో
అని రవి ఇంటి నుండి బయలుదేరి పొలం దగ్గరకు వెళ్తాడు. అలా చాలాసేపు రవి పొలంలో పనిచేసిన తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి అక్కడే ఉన్న ఒక చెట్టు వద్దకు వెళ్లి నిద్రపోతాడు. ఆ సమయంలో దెయ్యం అక్కడికి ప్రత్యక్షమవుతుంది. అప్పుడు దెయ్యం నిద్రపోతున్న రవి కాళ్ళ మీద చెట్టు కొమ్మ విరిగి పడేలా చేస్తుంది. వెంటనే రవి నొప్పితో అరుస్తూ ఉండగా అప్పుడు దెయ్యం అతనికి ఎదురుగా ప్రత్యక్షమవుతుంది. దాంతో అతడు మరింత భయపడిపోతాడు.
ఎందుకురా భయపడుతున్నావు? నిన్ను శాశ్వతంగా నిద్రలోకి పంపించడానికి వచ్చాను.
ఎవరు నువ్వు? దయచేసి నన్ను వదిలేయ్.
నా గురించి ముఖ్యం కాదురా. మీరంతా ఎప్పుడు చావాలనేది నేను నిర్ణయించేశా. అందులో నువ్వే మొదటి వాడివి. <laughs>
దెయ్యం మాటలు బట్టి ఆ తలుపుల మీద అంకెలు రాసింది తనేనని రవికి అర్థమవుతుంది. అయితే అలా ఎందుకు చేస్తుందో తెలియక రవి భయపడుతూ ఉండగా దెయ్యం రవి పీక నులిమి చంపేస్తుంది. ఇక కొద్దిసేపటికి అటుగా వెళ్తున్న కొంతమంది రవి శవాన్ని చూస్తారు. అయితే వారంతా చెట్టు కొమ్మ విరిగి పడడం వల్ల చనిపోయి ఉంటాడని భావిస్తారు. అలా ఆ రోజు నుండి దెయ్యం వరుసగా ఊర్లో జనాలను చంపడం మొదలుపెడుతుంది. అలా వారం రోజుల పాటు వరుసగా చావులు సంభవించడంతో ఊరి ప్రజలంతా భయపడి ఒక దగ్గర సమావేశమవుతారు.
సర్పంచ్ గారు, ఊర్లో వరుస చావులు చూస్తుంటే చాలా భయంగా ఉంది. అవును వీరయ్య, అందుకే ఒక స్వామీజీని పిలిపించాను.
అప్పుడు రమణ కంగారు పడుతూ స్వామీజీ ఎక్కడని అడుగుతాడు. దానికి సర్పంచ్ ప్రజలందరినీ స్వామీజీ వద్దకు తీసుకుని వెళ్తాడు. అలా వారిని భూమి పూజ చేసిన చోటు వద్దకు తీసుకుని వెళ్ళగా అక్కడ స్వామీజీ ఏవో మంత్రాలు చదువుతూ బూడిద చల్లుతుంటాడు. అయితే అది చూసిన గ్రామస్తులు కంగారు పడుతుంటారు.
ఇక్కడ ఏం జరుగుతుంది సర్పంచ్ గారు? ఇక్కడ పని మొదలుపెట్టిన రోజు నుండి ఊర్లో ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకే ఈ స్వామీజీని పిలిపించా.
అప్పుడు స్వామీజీ ప్రజల వద్దకొచ్చి అసలు విషయం చెప్పడం మొదలు పెడతాడు.
కొద్ది కాలం క్రితం చనిపోయిన ఒక వ్యక్తిని ఇక్కడే పూడ్చిపెట్టారు. అలా కాలం గడుస్తున్న కొద్దీ ఇక్కడ చెట్లు బాగా పెరగడం మొదలైంది. అయితే ఆ ఆత్మ ఈ చెట్లనే దాని శరీరంగా భావించింది.
అంటే ఇదంతా చేస్తుంది దయ్యమా? అవును, ఆ ఆత్మ మీ అందరి ప్రాణాలు తీసే వరకు వదిలిపెట్టదు.
ఆ మాట చెప్పగానే అక్కడున్న వారంతా చాలా భయపడతారు. అయితే మీరే కాపాడాలని అందరూ స్వామీజీని వేడుకోగా అప్పుడు స్వామీజీ ఈ రోజు ఎవరు వంతు అని అడుగుతాడు. దానికి గుంపులో ఉన్న రమణ భయం భయంగా ముందుకొస్తాడు.
నువ్వేం భయపడకు నాయనా, ఆ దుర్గామాత ఆశీస్సులు నీకు తోడుంటాయి. ఇదిగో ఈ కుంకుమ నీ కుడి చేతికి రాసుకో.
స్వామీజీ చెప్పినట్టు రమణ చేతికి కుంకుమ రాసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు చీకటి పడిన తర్వాత రమణ తన ఇంటి బయట నిలబడి ఉంటాడు. సరిగ్గా అప్పుడే దెయ్యం అక్కడ ప్రత్యక్షమవుతుంది. అలా దెయ్యాన్ని చూడగానే రమణలో కంగారు మొదలవుతుంది.
నా కోసమే ఎదురు చూస్తున్నావా? నేను ఉండే చోటు నాశనం చేసి తలుపులు చేయించుకుంటారా? మిమ్మల్ని వదిలిపెట్టను
అని దెయ్యం కోపంగా రమణ వైపు వెళ్తుంది. అప్పుడు అతడి మీద దాడి చేయబోతుండగా కుంకుమ శక్తి వల్ల దెయ్యం రమణను తాకలేకపోతుంది. ఆ సమయంలో అక్కడికి స్వామీజీ చేరుకోవడంతో దెయ్యం మరింత కోపాగ్నికి గురవుతుంది. అప్పుడు దెయ్యం స్వామీజీ మీద దాడి చేయడానికి వస్తుంది. కానీ కనీసం అతన్ని తాకలేకపోతుంది. దాంతో దెయ్యం ఊర్లో ఉన్న అందరినీ ఒకేసారి నాశనం చేయాలని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలానే స్వామీజీ కూడా దెయ్యాన్ని వెంబడిస్తూ వెనకే వెళ్తాడు. అయితే దెయ్యం తనకు అడ్డు వచ్చిన వాటిని నాశనం చేస్తూ ముందుకు వెళ్ళగా ఒక చెట్టు దగ్గర కొంతమంది పిల్లలు కనిపిస్తారు. వెంటనే వారిని అంతం చెయ్యాలని దెయ్యం ముందుకు కదులుతుంది. అయితే దెయ్యం వస్తున్న విషయం తెలియని పిల్లలు అక్కడే ఉంటారు. సరిగ్గా ఆ సమయంలో స్వామీజీ అక్కడకు చేరుకుని తన చేతుల ద్వారా త్రిశూలం సృష్టించి దెయ్యం మీదకు విసురుతాడు. అప్పుడు దెయ్యం ఆ పిల్లల్ని తాకేలోపు త్రిశూలం దెయ్యాన్ని నాశనం చేస్తుంది. అయితే ఇదంతా దూరం నుండి ఊరి ప్రజలు చూసి సంతోషపడతారు. అప్పుడు రమణ స్వామీజీ వద్దకు వచ్చి,
స్వామి, మీ మేలు మర్చిపోలేను, కానీ మా అందరినీ చంపాలనుకున్న ఈ దయ్యం ఎవరు? అది నీకు తెలియాలంటే నాతో పాటు రావాలి.
అసలు స్వామీజీ రమణను ఎందుకు తనతో పాటు రమ్మని అడిగాడు? మరి దెయ్యం గురించి తెలుసుకోవడానికి స్వామీజీతో పాటు రమణ వెళ్తాడా?
For more horror stories, please subscribe our channel.